Amma Terrace garden అందరికీ స్వాగతం అమ్మా. నేను తీసేట్లు నచ్చితే మాత్రం లైక్ కొట్టండి, కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంత చిన్నదిగా వస్తున్నాం అనుకుంటున్నారేమో. ఈ చెట్టు చూడండి ఎంత ఉందో, దీంట్లో ఉంది. మనకి ఇంకేందంటే తొలకరించే రోజులు దగ్గరకు ఉన్నాయి కదా, ఇవన్నీ తీసేద్దాము. ఇది ఇది ఇంకో చెట్టు అండి, ఇదిగో ఇది ఒకటి. నేను ఇప్పుడు కోసింది ఈ చెట్టుది. రెండు చెట్లు మొలిసింది దీంట్లో, గులాబీ ఉంది దీంట్లో ఇది. అందుకని ఏమేమి కోసుకొని ఇదంతా పీకేద్దాం కంపోస్ట్కి, కొన్ని కొండీలు తిరగేసి పెట్టేద్దాము అనని కొన్ని కలిదించుకొని ఇంక కొంత కంపోస్ట్. ఇది చూడండి, ఇది ఒక కళ్ళు ఉందా, ఇది చూడండి ఎట్లుందో, అది తెగింది, ఎట్లుందో చూద్దాము అని కోసేసాను.
ఇంకొకటి ఉంది.
ఇంకెక్కడుంది? ఇదిగోనండి, ఇది స్వీట్ లెమన్లో మొలిసింది, తీయలేదు. ఇదిగో ఇది కూడా తీసేస్తున్నాను, నేను మొత్తం తీసేస్తున్నాను ఈరోజు. ఎగస్ట్రా ఏమేమి ఉన్నాయి చెట్లన్నీ. దీన్ని చూడండి, ఇది ఎలా ఉందో తెలియదు కానీ ఇది కూడా కోసేస్తున్నాను. అంటే ఇంకా ఆంతరు ఉంచామనుకో కంపోస్ట్ ఎప్పుడు నేను తయారు చేయాలన్నట్టని. ఇది ఇక్కడ చూపిస్తాను ఇంకొకటి నేను ఇప్పుడు చూసానమ్మా. నువ్వన్నీ ముందు చూసట్టు అంటావేమో అనుకుంటారేమో, మరి ఇంతవరకు రాలేదండి ఫస్ట్ టైం. ఇప్పుడు ఇది ఏంటి, డ్రాగన్ ఫ్రూట్, పేరు గబక్కుని గుర్తురాలేదు.
డ్రాగన్ ఫ్రూట్.
మూడు పూతలు వచ్చినాయండి.
అవునా?
నువ్వు చూడలేదు కదా ఇంకా. ఇదిగో అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, మూడు వచ్చినాయి. అసలు వస్తుందో రాదో పీకి పడేయాలనుకునేది. నాలుగు వచ్చినాయి, నాలుగు వచ్చినాయి, లెక్క వేయకూడదు, నాలుగు వచ్చినాయి.
ఇంకెక్కడ?
ఇక్కడ ఇక్కడ ఇక్కడ. కానీ అదొక సంతోషం కదా. నేను ఈరోజు చూస్తున్నంటే మా కొంచెం చేతనమ్మ, నాకు ఒంట్లో కొంత బాగాలేక నేను రావట్లేదు, కొంత పిల్లలు కోసిపోయి. కానీ దీనికి మాత్రం నీళ్ళు ఎక్కువ పోయకూడదు. నీళ్ళు ఎక్కువ పోస్తుంటే ఇట్లా ఎరుపు తిరుగుతుందమ్మా. నేను అనుకోవడం అంతే, మీకు ఎలా అని తెలుస్తుంటే మీరు చెప్పండి, ఏదన్నా మీకు తెలిస్తే. నేను ఇది కూడా తీసేస్తున్నాను, కాకర చెట్టు తీసేస్తున్నాను. ఈ గులాబీలో మొలిసినాయి అమ్మ. పత్తిది ఏంటంటే పీక నీకు ప్రాణం ఒప్పక ఆంత్రం పెట్టుకొని చెట్టుకు బలం లేకుండా చేసేస్తున్నాను అని తీసేస్తున్నాను. ఇదంతా కంపోస్ట్ వేసేసుకున్నాను అనుకో. కాకర తీగ కూడా తీసేస్తున్నాను. అలానే బెండ చెట్లు కూడా తీసేద్దాం అనుకున్నాను అమ్మ. మట్టి ఊర కింద పోసి గుల్లగిచ్చాడు పెట్టామనుకో, మనకి ఇంకొక దగ్గర దగ్గర ఒక పదిహేను రోజుల్లో వర్షం స్టార్ట్ అవుతాయమ్మా. అందుకని నేను మొత్తం తీసేస్తున్నాను. మనకి మట్టి కొంచెం ఇది కింద పోసి మళ్ళీ గుల్లగుచ్చలు పెట్టామనుకో, మట్టి కూడా పొద్దున ఇద్ది, అంటే కొంచెం ఎండి ఏదన్నా ఉన్నా కూడా అప్పుడు వేసుకుంటే బాగుంటుందని చేస్తున్నా. ఇదిగో చూడండి, కొంచెం అంటే ఇంతకుముందు వేసాను అన్నిటి కంపోస్ట్ నీకు ఎక్కడ వచ్చింది అనుకుంటారేమో, కొన్నిటికే వేస్తాను ఉన్నటికి, లేదంటే పొరపాటికి మట్టి కొంచెం గుల్లగిచ్చేసి పెట్టామనుకో మట్టి మనకి సీడ్ వేసుకున్నా కూడా లూజ్గా ఉంటుందమ్మా. ఇదిగో ఇది మాత్రం అస్సలు కంపోస్ట్ లేదు, ఇది పక్కన పడేసుకోవాలి. ఇక ఇంకా ఏమన్నా ఉన్నాయేమో కోద్దాము, కోసినాక అంత పీకుతాను. వంకాయలు ఉన్నాయి, ఏం కోసి ఏం కోస్తున్నావు అనుకుంటారేమో, ఏమున్నాయి అవన్నీ కోస్తున్నానండి.
అంటే ఇవి ఉన్నాయి, ఇవి లేదు. మొత్తానికి నాకు ఏం ఒకటే అవి మొత్తం కోసేసుకుంటా, ఉన్న చెట్లు ఎండిపోయి పీకేసుకుంటా పోదాము అని. ఇది దోస చెట్టు కూడా పీకేస్తున్నా, చూపి తీసేస్తున్నాను. ఇదిగోండి, నేను మొన్న కోసాను, ఇది చూడలేదు ఆ రోజు, పండిపోయింది. అసలు ఆ రోజు దోసకాయ పచ్చడి చేస్తే ఎంత బాగుందనండి. ఇదిగోండి, అక్కడ కూడా ఇంకోటి ఉంది. అది అదిగో ఇయ్యి.
ఇది రావట్లేదు, గట్టిగా ఉంది.
పీక ఏం కాదు. ఇదిగోండి, ఇలా ఇది కూడా తీసేస్తా. ఈ కుండీలో ఉందండి ఇది, అందుకే అది కూడా తీసేస్తున్నా, మొత్తం తీసేస్తున్నాను. ఏమమ్మా పిచ్చా ఏంటి కాసేపు ఏంటి పీకేస్తున్నావు అని అనుకుంటారు. మళ్ళీ మనము
సమ్మర్ కాబట్టి రాదని చెప్పా, సమ్మర్ చెప్పి రాదన్న.
ఆహా మళ్ళీ మన చెట్లు అన్నీ రెడీ చేసుకోకపోతే మనకి కుండీలు రేపు వర్షాలు స్టార్ట్ అవుతాయి. పడింది పైన వర్షాలు స్టార్ట్ అయినప్పటికీ అప్పుడు కుండీలు మనం ఏమన్నా అంటే ఉన్న టబ్బులన్నీ కంపోస్ట్ చేసుకోకుండా అలా వదిలేసామనుకో, మళ్ళీ పెట్టాలంటే ఎట్లా కుదిరిద్ది? మనం రెడీ చేసుకోకపోతే వర్షాలు వచ్చేటప్పటికి నేను కట్ చేసేవేమో తెలియదండి, మళ్ళీ చేద్దాం. అందుకని నేను ఈ మొత్తం పీకి చేసుకుంటున్నానమ్మా. ఇదంతా కంపోస్ట్ చేసేసుకుంటాను. చూడండి, పీకేస్తుంటే టమాటాలు, ఈ పాదుల్లో ఎక్కడన్నా కాకరకాయలు ఉంటాయి కదిగో, ఇలా కాకరకాయలు, పచ్చి టమాటాలు, పచ్చిమిరకాయలు అన్ని అంటే ఏముంటాయి కోసుకుంటున్నానమ్మా. ఇవన్నీ ఇవి కూడా పీకేస్తున్నాను. ఇక్కడ చూద్దురా, ఇక దీంట్లో కూడా ఉన్నాయి. మట్టి భలే లూజుగా ఉంది కానీ కానీ మళ్ళీ కొద్దిగా కంపోస్ట్ ఉంటుంది కదా, మనం మళ్ళీ చేసుకోవాలి కదా. పొలానా పొలం అంతా దున్నుతుంటారు చూడు, పంట వేసేటప్పుడు ముందు దున్ని ఒక పది రోజులు ఒక ఇరవై రోజులు ఎండ పెడతారమ్మా. ఎండ పెట్టినాక మళ్ళీ మాకు పంట వేస్తారు. సేమ్ అలానే నేను కూడా చేస్తున్నాను. ఇక చూడు ఎలా ఉన్నాయో. ఇంక రావు, ఉన్నా కూడా మనకు రావు. ఏదో కొంచెం కోసం కక్కుర్తి పడ్డామనుకో ఆ పంట అనేది రాదు. మీరు కూడా రెడీ చేసుకుంటున్నారా? చెప్తున్నారు కదా ఋతుపవనాలు వస్తున్నాయి, ఈ వర్షాలు వస్తాయని చెప్తున్నారు కదా, టీవీలో చూస్తున్నారు కదా, దాన్ని బట్టి నేను రెడీ చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇదంతా కంపోస్ట్కి. చూడు టమాటాలు, ఆ కాకర చెట్టు కూడా పీకేస్తా ఇప్పుడే. అప్పుడు చిలకర దుంపండి, దాంట్లో మొలిసిందని చెప్పి తీసుకొచ్చి పెట్టే కదా, ఇది కూడా తీసేస్తున్నాము. ఇదిగోండి, ఇవి వచ్చినాయి. మనం పెట్టినప్పుడు పుచ్చిపోయింది, నేనేమి వేయలేదు, పుచ్చిపోయింది వేసాను, అది కూడా తీస్తున్నాము. ఎందుకంటే రూట్స్ పోయి గట్టిగా అవుతుంది నేల. ఇప్పుడు మళ్ళీ ఇది ఒకసారి వేస్తున్నాము, మీరు చూసారు, మొత్తం తీసేస్తున్నాము. ఇంకో ఇక్కడ కూడా ఉంది, చూపిస్తా అక్కడ ఉంది. ఇది కూడా చిలకర దుంపలేనండి. అంటే ఉంటుందో లేదో తెలియదు నాకు, ఎందుకంటే ఇది పెట్టంగానే కాకర చెట్టు మొత్తం తొక్కేసినట్టు అయిపోయింది. ఒకసారి చూద్దాం, ఇది కూడా తీద్దాము. ఇది మళ్ళీ నేను వెయ్యాలనుకుంటుందమ్మా, నాకు ఇది చూసుకున్నా అంటే కూరగాయలు రావని అర్థమైంది. ఒకసారి పీకుదాం, మట్టి మొత్తం కదులుతుంది.
నేను తీస్తా.
దీనికి ఉన్నాయో లేవో కానీ అక్కడైతే ఒక చిన్నది ఉంది. ఇదిగోండి, ఉంటే వచ్చిద్దేమో. ఇది ఒకటి వచ్చింది. అంటే చాలామంది నాకు ఏంటంటే రావు అని చెప్పారు. అంటే ఇక్కడ ఫోన్లో చెప్పలేదండి, మేము ఎవరం పెట్టామా మెసేజ్లు అంటారు, ఫోన్లో చెప్పలేదు. నేను ఊర్లో అడుగుతా కదా, ఊరు వెళ్ళినప్పుడు ఇట్లా వచ్చిందంటే అవి రావమ్మా అని చెప్తున్నారు మా వాళ్ళు. దాన్ని బట్టి నేను తీసేస్తున్నాను. ఇది ఎమ్మిటి వేయను ఇప్పుడు. ఇది చూడు ఎంత పెద్దగా వచ్చిందో.
ఇది పెద్దగా ఉంది.
నాకు దీని మీద పెద్ద ఇంట్రెస్ట్ లేదు, ఎందుకంటారా నాకు ఎక్కడ కూరగాయలు పండించుకోవాలని ఇంట్రెస్ట్. కానీ ఇది కొంచెం బాగా ఎండబెట్టి కంపోస్ట్ వేస్తారమ్మా. ఇది ఇదిగో ఇంత పచ్చున్నా కూడా ఇది మళ్ళీ వచ్చింది, నాకు అర్థమవుతుంది. అందుకు బాగా ఎండబెట్టి పక్కన పెడతాను, ఎండిపోద్ది ఒక నాలుగు రోజులు, అప్పుడు వేస్తాను. దీన్ని కాకర చెట్టు అసలు లేకుండానే పోయింది చూడు. ఇంకా ఏమైనా ఉంటాయేమో లోపల చూస్తే. మా అబ్బాయి తీసావు కదా ఇంకెందుకు లోడుకుంటున్నావు అంటున్నాడు. ఏమైనా ఉంటాయేమోనని. ఇదిగో ఇదిగోనండి అబ్బాయి ఇంత పెద్దగా వచ్చింది చూడు. ఏమైనా ఉంటాయేమో అని లోడుతాను ఒకసారి. మట్టి అంతా లోడామంటే ఏమైనా అడుగులు ఉంటాయో లాగే కదా, మీరు చూసారు కదా, చూద్దాము ఏమైనా ఉంటాయేమోనని.
ఉమ్,
దీంట్లో కూడా కంపోస్ట్ చేసే చూడండి, ఏమైనా ఉంటాయో లోపలికి ఏమన్నా.
మరి అక్కడ ఏం రాలేదేంటి?
ఇది చూడండి ఇంత పెద్దగా ఉంది కదా, కానీ వస్తాయి. కానీ నాకు ఇది చూసుకుంటే కూరగాయలది, నాకు ఎందుకు కూరగాయలది ఎక్కువ ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. ఇది అక్కడ పెట్టు. ఇంకా ఏమన్నా లోడతాను చేత్తోటి. అంటే బాగానే ఇది ఇక్కడ కూడా ఒకటి
ఉన్నాయి.
చిన్నవి కొంచెం ఒకసారి టాపి తీసుకొని తిరగేస్తాను, అప్పుడు చూద్దాం మళ్ళీ.
ఉమ్.
అది ఇంకా తిరగేయలేదండి. ఇక్కడ బీరకాయలు కూడా పిందెలు ఉన్నాయి కదా, ఇవి కూడా పీకేద్దాము. పొట్ల చెట్టు కూడా తీసేస్తున్నానమ్మా. ఇవి అన్నీ తీసేసి కొంచెం తవ్వుదాము అనని. కానీ అబ్బాయి ఈ రోజులు వస్తే మాత్రం గార్డెన్లో ఒక నాలుగు రోజులు పని ఉంటుందండి. తర్వాత మళ్ళీ కూరగాయలు వేసుకునేది కొద్దిగా పని. అంటే చెట్లు వేసుకున్నాక ఏమనిపించింది, కానీ ఇప్పుడు ఏంటంటే కంపోస్ట్ తయారు చేసుకోవాలి కదా, అందుకు ఇక్కడ దారి చెట్టు మాత్రం అడవిలాగా పెరిగింది. కానీ ఒక్క చెట్టు అయినా ఒక కాయన్నా కాదమ్మా. అక్కడ చిన్నది ఏమో కాసింది. ఇది ఇదంతా పీకి నాకు చూపిస్తానమ్మా, ఎందుకంటే పైన పడేటట్టుంది. పైన ఎక్కడ ఏమున్నాయో అన్నీ కోసేస్తున్నాం, పచ్చిమిర్చి అన్నీ కోసేస్తున్నాము. ఈ వర్షం వచ్చిద్దో ఏమో, మనం తీయని రోజులు రాదు, తీసిన రోజు వర్షం స్టార్ట్ అయిద్ది అని భయము. ఎదురు చూసారా ఎలా ఉందో, వర్షం ఉందా ఈరోజు? చూసారా అండి, మొత్తం పీకి పడేసిన బస్తాలనేమో కంపోస్టు, బకెట్లో కంపోస్ట్ ఉంది. ఇదంతా ఒక లైన్ తెచ్చేందుకు మాత్రం ఎంత ఇది ఇటు కూడా చూపించు, ఇటు ఇటు కూడా ఇంకా కొన్ని మిరప చెట్లు తీసేయలేదు. ఇదంతా నింపుకున్నాక మిరప చెట్లు లాస్ట్లో తీద్దామని అని ఆపి అడుగు అడుగు చూడండి, అటుపక్క కనిపిస్తుందా? మొత్తం ఏదో ఖాళీ అయిపోయిందండి, అసలు ఎలానో అనిపిస్తుంది. నేను తీయంగానే అదిగో ఇక్కడ అది ఆ గెనిసి గడ్డలు కూడా తీసేది. మేము గెనిసిలక దుంపలు, మేము గెనిసి గడ్డలు అంటాము. అవి తీసి మన తోటకూర సీడ్, ఇది ఏందమ్మ ఇటు పెట్టేది దీంట్లో అనుకుంటారేమో, ఈ తోటకూర మనం నలిపాను. ఆ సీడ్ దీంట్లో ఎత్తి పెట్టే సేటలు ఇక్కడ మట్టి ఎత్తి పెట్టుకునేది అమ్మ ఇక్కడ ఉండేది. ఇన్ని వచ్చింది. అరే వేస్తే వస్తాయండి, అర్థమైంది. సపరేట్గా ఏదైనా రెండు టబ్బులు పెట్టుకొని వేసుకుంటే బెస్ట్ ఏమో, కానీ నాకు అన్ని లేవమ్మ, నాకు కూరగాయలకే సరిపోవని నేను తీసేసాను. అటు చూడండి, ఇక్కడ తీసి ఎంత కింద పెట్టంగానే ఆ మబ్బు చూపించు. ఇన్ని రోజులు అది ఈ రోజు స్టార్ట్ అవుతుందండి. ఈ వర్షం ఉందో ఏమో అదొక భయం వేస్తుంది. ఇదంతా మళ్ళీ మోరిలో పెడిద్దేమో, వెళ్ళి నేను నీళ్ళ వెళ్ళిపోద్దేమో. కొంచెం గ్రీన్ అన్న కొన్ని అన్న రెండు కన్నా వేసిపోతాము కదా, ఊడ్చి బకెట్లో పెడితే వేసి తిరగేద్దామనుంది. ఈ లోపు వర్షం వచ్చిందంటే మళ్ళీ అంతా గబ్బు అయిపోద్ది అనని. అది లూజ్గానే ఉంది, ఎమ్మిటి పగలు కొట్టేసి అది గ్రీన్ చెత్త కొంచెం వేసేసి మళ్ళీ వేసేస్తాను. అది కంపోస్ట్ చెత్త అన్నాను, కంపోస్ట్. ఇది ఎమ్మిడి పెట్టేసుకుంటున్నాను. ఇది అంతా కొట్టినాక చూపిద్దు. ఇప్పుడు పసుపు నేను అసలు ఉంచలేదు, అంతా వేసేసానులా. దీంట్లో ఉన్నిందేమోనమ్మా, ఇదిగో పసుపు ఒక కొమ్మ వచ్చింది. అంటే తిరగేసుకుంటే ఏమైనా ఉన్నది లేని తెలిసిద్ది కదా. ఈ మట్టి మళ్ళీ ఇమ్మిడి పోసేసి నేను కంపోస్ట్ వేస్తాను. బాగా ఎమర్జెన్సీ చేసావా? ఇదిగోండి ఇట్లా కంపోస్ట్ వేసుకుంటా కొంత కొంత వచ్చిన గ్రీన్ చెత్తనమ్మ. ఇదేమి చిలక దుంపలు లేవు, ఇట్లా దోస చెట్లది అవి వేస్తున్నాను, మళ్ళీ మట్టి పోస్తున్నాను. సేమ్ ఇంతే, నాకు ఎన్నిటికి వస్తే అంత కొంచెం కొంచెం వేసుకుంటా మట్టి పోసేసుకుంటానమ్మా. కొన్ని నింపుతానేమోనని. తర్వాత చూద్దాం. మనం కొంచెం కంపోస్ట్ చేసేకి బయట అదే దాంట్లో టబ్బులు తీసాం కదా మట్టి, అది చూడు ఎంత అయిందో. మళ్ళీ ఏంటిది చీమలు చీమలు. కానీ వాతావరణం ఇదివరకులా చూపించదండి ఫోన్లు. ఇదివరకు వర్షం వచ్చింది అంటే వచ్చేది, రాదంటే వచ్చేది లేదు. అసలు ఇప్పుడు అట్లా చూపించట్లేదు, అసలు వాతావరణమే చూపించట్లేదు ఎందుకునో కానీ. నేను అబద్ధం అనుకుంటున్నాను, లేకపోతే మీరు నేను చూడటం తప్పో మేము, లేకపోతే ఏమో కానీ అర్థం కావట్లేదు. ఇదిగో దీనికి అయిపోయిందమ్మా, వేసుకున్నా. ఇట్లా తిరిగేసి దీనికి నీళ్ళు పోయిపోయినా పర్లేదు, ఎండ పెడతాను. గాలి భలే వస్తుంది చూడు, ఇది ఒక పని. అటు చూడు, అటు చూడు, గాలి చూడు, సుడిగాలి చూడు, అటు చూపించు. అన్ని ఆకులు
కనపడదు. ఆకులన్నీ ఎగురుతున్నాయి.
ఇంకా అంతా వేసినా చూపిద్దామ్మా, ఎందుకంటే అడావడిగా వీడియో తీయాలంటే వర్షం వచ్చినట్టుంది. కొంతన్నా చదువుతాము. ఇప్పుడు ఈ రెండు నింపాము.
చూసారు కదండి, అది మట్టి తిరిగేసుకుంటే అంత పసుపు వచ్చింది. ఇది నేను ఏదంటే ఏం ఉడకబెట్టేది ఏం కాదు, సీడ్ కుంచుకుంటాను. అది బీర చెట్లను తీసేసిన బీరకాయలు అయ్యి, వంకాయలు కొంచెం, ఈ పుచ్చకాయ అంటాము, కరబుజ్జ అంటాం కదా, రెండు అంటాం. ఇదేమో చిలక దుంపలండి, అన్ని వచ్చినాయి. దోసకాయలు, పచ్చిమిర్చి, అంత చెత్త చెత్త ఉంది అనుకోవద్దమ్మా. టమాటాలు లాస్ట్ అమ్మ, నాకు తెలిసి ఈ ఇయర్కి ఇదే లాస్ట్ హార్వెస్ట్. మీకు ఒకసారి చూపిస్తే చీకటి అయిపోయింది కదా, అంత చెత్త ఉందని అనుకోవద్దు. రేపు మళ్ళీ చేస్తే కానీ ఇది ఒక వాళ్ళకి రాదు. ఒకసారి చూపిస్తా చూడండి. ఇంకా ఇప్పుడు నేను వేస్తే ఇది ఎక్కడ పెట్టినా కంపోస్టే ఉంటుందమ్మా బకెట్లలో, ఒకటి కాదు ఏ బకెట్లో పెట్టినా ఇది ఇలా కంపోస్ట్ దాచుకున్నట్టు. ఇప్పుడు తీసే కదా అదంతా వేసేసానమ్మా, వర్షం వచ్చేటట్టు ఉంది కదా అని చెప్పి హడావుడిగా వేసేసాము. ఇంకా చూడండి బకెట్లకి ఎట్లా ఎత్తి పెట్టాము. ఇదంతా ఆకు వేసేసి పైన పెట్టాము. రేపు మళ్ళీ వచ్చామనుకో, ఇప్పుడు ఇవన్నీ నింపాను. ఇప్పుడు ఆరు టబ్బులు తిరిగేసానండి. ఆరు అదిగో అక్కడ ఒకటి, ఇది ఒకటి, ఏడు ఏడు తిరిగేసాము. తిరిగేసి ఇప్పుడు ఇది నింపామమ్మా. ఇంకా ఊడ్చ ఊడ్చాం కానీ పై పైన ఊడ్చాము. ఇది మాత్రం అన్ని పీకాను, ఇంకేయలేదమ్మా. ఇప్పుడు మట్టి తిరిగేనికి ఇది గట్టిగా ఉంటుంది, ఎందుకంటే దీంట్లో దోస చెట్టు మొలిచి అసలు కాయలు కాకుండా ఉండింది కదా. ఇదిగోండి చూడండి, ఇవి కూడా కొంచెం లోడి కొంచెం నా దగ్గర ఇంకా జామాకులు ఉన్నాయండి. ఈ మూటికి జామాకులు కొంచెం వేద్దాము అని అనుకుంటున్నాను. ఇలా గాలికి పెట్టామనుకో ఎగిరి పక్కింట్లో పడుతుందండి, పెద్ద తలకాయ నొప్పి అప్పుడు. ఇగో జామాకులు కూడా నేను పక్కన వాళ్ళు చీకటి అయిపోయింది బాగా, పక్కన వాళ్ళు చెట్టు తీస్తుంటే ఇదిగో ఇది ఒక బస్తా కంపోస్ట్ ఎక్కడున్నా తెచ్చుకోండి అమ్మా, మనకి ఇలాంటప్పుడు ఉపయోగపడుద్ది. ఇప్పుడు కానీ నాకు ఇదొక్కటి మాత్రం తీయట్లేదమ్మా. దొండ చెట్టు అయితే ఉంటుంది, దొండకాయలు ఇప్పుడు నేను కొయ్యలేదు, ఎత్తలేదు. నేను అది ఎత్తుకుంటే చీకటి అయిందని ఎత్తలేదు. కొన్ని దొండకాయలు కూడా ఉంటాయి. అది మొత్తం ఇంక నెక్స్ట్ ఇది ఏంటంటే ఇది కూడా బెండ చెట్లు కూడా తీసేసాను. ఆ మట్టి కింద వేసి మళ్ళీ వేస్తాను. ఇంతకుముందు వేసే కదా కంపోస్టు, మట్టి లూజ్ చేసుకోవాలన్నట్టని కొంత లూజ్ చేస్తున్నాను, కొంత కంపోస్ట్ ఉంటే వేస్తున్నాను. అప్పుడు పసుపు కూడా తీసి మీకు చూపించా కదా, పసుపు మొత్తం కంపోస్ట్ చేసినప్పుడు అవి కూడా కొంచెం లూజ్ చేసి పెట్టుకుంటే మనకు చెట్లు వేయడానికి అన్నీ రెడీగా ఉంటాయని. నచ్చిద్దా మీకు వీడియో? నచ్చితే మాత్రం లైక్ కొట్టినమ్మా, మీ సపోర్ట్ ఇస్తారని. కానీ ప్రతి వాళ్ళు ఈ సీజన్కి ఇప్పుడు రెడీ చేసుకోండి. మనకి ఎంత లేదన్నా ఒక పదిహేను రోజులు ఇరవై రోజుల్లో వర్షాలు స్టార్ట్ అవుతాయి. అప్పటికప్పుడు మనం చేసుకోలేము. అంటే ఈ నెలాఖరికి అవుతాయి కదా వర్షాలు. ఋతుపవనాలు కేరళ దాకా ఇరవై ఏడుకు వస్తాయని చూపిస్తున్నాడు. అంటే తర్వాత ఒక పది రోజులకైనా మనకు వస్తాయి కదా, మన మళ్ళీ ఫస్ట్గానే వచ్చేస్తాయి. మనం అప్పటికప్పుడు చేసుకోవాలంటే రాదు. ఇప్పుడు మనం వేసి పెట్టుకున్నాం అనుకో, ఆ కంపోస్ట్ అనేది కుళ్ళి మనం ఏదైనా వేసుకుని కూడా మనకు నార్లు బయట అమ్ముతారు. ఇంతకుముందు నేను చెప్పాను నర్సరీకి వెళ్ళి, అలా వెళ్ళి తెచ్చుకున్నాం అనుకో తొందరగా మన చెట్లు మళ్ళీ వస్తాయమ్మా. అంత చెప్పనీకనే నచ్చిద్ది అనుకుంటున్నానమ్మా. బాయ్ అమ్మ, మీకు యూజ్ అయిద్దని అనుకున్నాను. ఇగోండి కనకాంబరాలు ఫుల్ ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ కొయ్యనీకి అంత ఓపిక లేదు. రేపు చూద్దాం, రేపు కొయ్యటానికి రేపు చూద్దాము. ఈ సంవత్సరం ఎప్పుడు పోయిన సంవత్సరం అయితే ఈ ఈ కేసు పెయింటింగ్ వేసాను, స్టాండ్లకి పెయింటింగ్ వేసాను. ఈ సంవత్సరం నాకు అంత చేతన అవుతుందని చెప్పి పెయింటింగ్ వేయలేదు, నెక్స్ట్ ఇయర్ వేద్దాము అని. ఇది ఇదంతటికీ తెగులు వచ్చేస్తుంది. ఇవి కూడా అన్నీ తుంచేస్తాను. చీకటి అయిపోయింది కదా, హడావిడిగా పోసుకుంటున్నాను నీళ్ళు కూడా చూడండి. బల్లులు బల్లులు అంటే లేకుండా ఎందుకంటే అది.